హాయ్, నమస్తే అండి. మనం ప్రీవియస్ వీడియోస్లో సర్వనామము, నామవాచకము, విశేషణము, అవ్యయము గురించి నేర్చుకున్నాము. ఈ వీడియోలో క్రియ గురించి నేర్చుకుందాం. ముందుగా క్రియ అంటే ఏంటో చూద్దాం. క్రియ అంటే పనులను తెలుపు పదములను క్రియ అందురు. ఉదాహరణ తినటం, తిరగటం, నవ్వటం, రాయటం మొదలగునవి. రాధ బొమ్మలు గీస్తుంది. ఈ వాక్యంలో గీస్తుంది అనే పదం క్రియ అవుతుంది. క్రింది వాక్యాలలో క్రియాపదాలను గుర్తించండి. ఆడుతున్నాడు, చదువుతున్నాడు, చేస్తుంది ఈ పదాలు క్రియాపదాలు అవుతాయి. కురుస్తుంది, చేస్తుంది, పాడింది ఈ పదాలు క్రియాపదాలు అవుతాయి.